ఇది Baby corn.
Baby corn, baby corn. Butter scotch.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మా వీడియో ఏంటి తెలిసిన, మధ్యాహ్నం లంచ్కి బయటికి పోతున్నాం హోటల్కి. ఎందుకంటే ఇది ఫ్రెండ్షిప్ డే సందర్భంగా. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, ఓకేనా? రండి వెళ్దాం. ఇక మేమైతే హోటల్కి అయితే రీచ్ అయిపోయాం చూడండి. ఈ హోటల్ పేరు వచ్చేసి స్వాగత్ గ్రాండ్ హోటల్ అంట. నేను ఫస్ట్ టైం వచ్చాను, నాకు తెలీదు లోపల ఎలా ఉందని చూపిస్తారండి. మనము బర్త్డే కావచ్చు, యానివర్సరీ కావచ్చు, ఇలాంటి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ కావచ్చు, మనం ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తారంట. అందుకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుందంట. వన్ డే ముందు మనం చెప్పినామంటే మనకి ఏ స్టైల్లో, మనకి ఏ కలర్లో కావాలో వాళ్ళు చేస్తారు. ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ లోపల వాళ్ళు చేసే విధానము మనకి ఎలా అనిపించిందో, మీరు ఫీడ్బ్యాక్ ఎలా ఇస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు రండి చూపిస్తాను. మనం ఇంట్లో ఎలా చేస్తామో అలానే అనిపించిందండి మీకు, నో ప్రాబ్లం. చూడండి, నో నో ప్రాబ్లం మ్యామ్. చూడండి ఎలా అనిపిస్తుందో మీకు చెప్పండి అన్నారు. బట్ నేను వచ్చి చూశాను, బట్ నాకైతే ఆల్మోస్ట్ బాగా ఇష్టమైందండి. మీకు నచ్చ- మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, ఓకేనా?
ಹಾಂ, ಏನು ಬೇಕಮ್ಮ? ಆರ್ಡ್ರ್ ಮಾಡು, ಆರ್ಡ್ರ್ ಮಾಡು.
ఇక చూశారు కదా, మేమైతే మెనూ చూసాము, మాకు నచ్చిన నచ్చిన రెసిపీస్ చెప్పామన్నమాట. ఇది ఒకటి తీసుకో. మెయింటెనెన్స్ అంటూ ఫస్ట్ నుండి చూసుకొచ్చినాము. మెయింటెనెన్స్ అంటూ సూపర్ గుడ్, చెప్పక్కర్లేదండి, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగుంది. అక్కడ చూడండి, రెసిపీస్ అన్నీ చేస్తున్నారు, చాలా బాగుంది. కట్టరు అంతే, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తాను. పొగొచ్చి అది బాగుంది.
ಅದೇ.
నీరు పొగొచ్చేది.
షాప్ చాలా ఫాస్ట్ ఉంది, ఇంకా
వేసుకోండి.
తీసుకున్నావా?
Finger chips pickup.
పదహారు వచ్చిన.
ಹಾಕೊಂಡಿದ್ದೀರಾ?
ಅದು ಜೊತೆಗೆ.
Thank you.
ಯಾವ್ದಿದು?
ಇದು
Baby corn, baby corn.
Hmm baby corn.
ಹಾಕಿ.
ಅಪ್ಪ, ಸ್ಪೂನ್ ಬೇಕಾ?
No Kannada ma'am.
Only Hindi. ನಂಗೆ ಹಿಂದಿ ಬರಂಗಿಲ್ಲ.
It's okay. No no no.
No no no, I don't know.
Idli బౌల్లో ఉన్నట్లు ఉన్నాయి చూడండి. మనం ఎలాంటి కావాలన్నా రిమూవ్ చేసుకోవచ్చు. పెప్పర్ సాల్ట్ వేసుకోవచ్చు.
ರೋಟಿ.
ದಾಲ್ ಮೆಥಿ.
ದಾಲ್ ಮೆಥಿ.
కాజు.
ಕಾಜು.
Thank you.
Kaju.
Dal methi కాజు.
ಮತ್ತೆ ತಗೊಳ್ಳ.
ಇದೆಲ್ಲ ಡೆಕೋರೇಷನ್ ಮಾಡೋದು, ನಿಮ್ಮ ಮುಂದೆಲ್ಲ ಮಾಡೋದು.
Okay okay.
Decoration ಮಾಡಿದೆ ಅಂಕಲ್.
ನೀವು ಊಟಕ್ಕೆ ಬಂದಿದ್ದಲ್ಲ, ಅದಕ್ಕೆ ಮಾಡೋದು.
ಹಾಂ, ಸೌತೆಕಾಯಿ ಹಾಕಿದ್ರಲ್ಲ.
ಟೊಮೊಟೊ. ವಾವ್, ಪನ್ನೀರ್. ಹಾಕ ತೋರ್ಸಮ್ಮ. ಸರಿ, ಚಿಕ್ಕಪ್ಪನು ಮತ್ತೆ ಚಿಕ್ಕಪ್ಪನಲ್ಲ ಅದು.
ರೊಟ್ಟಿ.
ನಂದು ಯಾವ್ದು ಇದು? ಸ್ಟ್ರಾಬೆರಿ.
Right right.
ಅದು
ಯಾವ್ದು?
తీసుకో చూపి అది బటర్ స్కాచ్.
ಅಯ್ಯೋ, ವಸಿಷ್ಠ ಕೊಟ್ಟಿಲ್ಲಂತೆ. ರೀ, ಕೊಡೋಂಗಿಲ್ಲ. Not
last Last.
not.
ಹಾಂ.
ಸಕ್ಕರೆ ಹಾಕಿ.
ನಾನೆಲ್ಲ ತಿಂದೆ.
ఇక చూశారు కదా, మా వీడియో అయితే చాలా బాగా సరదాగా భలే బాగా అయింది. I'm happy. ఫుడ్లు చాలా చాలా బాగుండే. మీకు కనుక ఈ వీడియో ఇలా నచ్చింది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye bye.
ಹ್ಞೂ, ಬಾಯ್ ಮಾಡಿ.